నమస్తే, నేను Rafi. Welcome to focus. Kolleru లంక గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉంది. తమ్మిలేరు, రామిలేరు, బుడమేరుల నుంచి వచ్చే నీరు కొల్లేరుకు చేరి అక్కడి నుంచి ఉప్పుటేరుకు ద్వారా సముద్రంలో కలుస్తోంది. బుడమేరు గండ్లు పూడ్చడంతో కొల్లేరుకు వరద ఉధృతి పెరుగుతోంది. లంక గ్రామాల్లో వరదలో చిక్కుకున్నాయి. అయితే రాకపోకలు నిలిచిపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఏలూరు జిల్లా పరిధిలోని మండవల్లి, ఏలూరు, కైకలూరు మండలాల్లో ప్రభావం ఎక్కువగా ఉంది. భయం గుప్పిట్లో కొల్లేరు వాసులున్నారు. చిన్న ఆళ్లగడ్డ వద్ద రోడ్డుపై కొల్లేరు వరద నీరు ప్రవహిస్తోంది. దాంతో ఏలూరు, కైకలూరు రోడ్డులో రాకపోకలు నిలిచిపోయాయి. కొల్లేరు లంక గ్రామాలకు వరద ముంపు పొంచి ఉంది. తమ్మిలేరు, రామిలేరు, బుడమేరుల నుంచి వచ్చే నీరు కొల్లేరుకు చేరి అక్కడి నుంచి ఉప్పుటేరుకు సముద్రంలో కలుస్తోంది. బుడమేరు నుంచి పెద్ద ఎత్తున వరద నీరు కొల్లేరులో చేరడంతో ఏలూరు నుంచి కైకలూరుకు వెళ్లే రహదారిపై 4 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. ముందస్తు చర్యల్లో భాగంగా భారీ వాహనాలకు తప్ప మిగతా వాహనాలకు పోలీసులు అనుమతి ఇవ్వడం లేదు. కొల్లేరులో తాజా పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ మల్లికార్జున్ అందిస్తారు.
బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు ఉప్పొంగడంతో కొల్లేరులో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఈ రహదారికి రోజు 3 నుంచి 4 అడుగుల కిందకు ఉండేటటువంటి కొల్లేరు ఒకేసారిగా ఒక 4 నుంచి 5 అడుగుల మేర పెరిగింది. దీంతో రోడ్లపైన నీరు పెద్ద ఎత్తున ప్రవహిస్తోంది. చిన్నాట్లగడ, పెదాట్లగడ అనేటటువంటి రెండు గ్రామాల మధ్యన ఇటు ఏలూరు టు కైకలూరు వెళ్లేటటువంటి రహదారి పైన 3 నుంచి 4 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో భారీ వాహనాలు ఏవైతే ఉంటాయో బొలేరోలు లాంటివి, అలాగే లారీలు లాంటివి వాహనాలు ఇక్కడ కొంచెం కష్టమైనటువంటి పరిస్థితుల్లో వెళ్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ పోలీసులు కూడా ఇక్కడ పహారా కాస్తూ చిన్న చిన్న వాహనాలను లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి చూడొచ్చు. చేపల లోళ్లకు సంబంధించి లారీలు ఈ ప్రాంతం నుంచి వెళ్లాల్సి ఉంటుంది. కైకలూరు నుంచి అటు భీమవరం వైపు నుంచి రావాల్సినటువంటి చేపల లోడు లారీలన్నీ కూడా మెయిన్ గా ఈ రహదారి పైన వెళ్తాయి. విజయవాడ వైపు వెళ్ళడానికి లేదా ఏలూరు వైపు, విశాఖ వైపు వెళ్ళడానికి ఈ రహదారిని ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటారు. కానీ ఈ నేపథ్యంలో వరద బాగా ఎక్కువగా వస్తున్నటువంటి సమయంలో ఆ భారీ వాహనాలు తప్ప చిన్న వాహనాలను ఇటువైపుగా అనుమతించట్లేదు. ఎందుకంటే ఈ ప్రవాహం వేగం చాలా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా మొత్తం పోలీసులు అటు ఇటు పికెట్లు ఏర్పాటు చేసి అక్కడ ప్రత్యేక రక్షణ చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి ఆ కొల్లేరులో ఇంకా వరద నీరు మరింత పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అయితే ఎక్కువగా బుడమేరు నుంచి వచ్చేటటువంటి వరద నీరు, అలాగే ఇటు చింతలపూడి వైపు నాగిరెడ్డిగూడెం దగ్గర విడుదల చేసేటటువంటి తమ్మిలేరు వాగు ఇటువైపు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీరంతా కూడా వచ్చి కొల్లేరులో చేరాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి కొల్లేరు వద్ద వాహనాలను, భారీ వాహనాలను మాత్రం అనుమతిస్తున్నారు. కానీ కొల్లేరంతా కూడా ఒక జలకళ సంతరించుకుంది. దాదాపుగా ఈ రకంగా కొల్లేరుని చూసి ఒక 20 ఏళ్ళు ఉంటుంది. 1990 2000 సంవత్సరాల్లో మాత్రం భారీగా నీరు వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ స్థాయిలో వరద నీరు వస్తూ ఉండడంతో ఈ ప్రాంతం అంతా కూడా కలకలలాడుతుంది. కానీ ఇంకా ముంపు పెరిగితే మాత్రం కొల్లేరు ప్రాంతాల్లోని సుమారు 40 లంక గ్రామాలకు ముంపు ప్రమాదం పొంచి ఉంది అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడంతా కూడా చుట్టూ చెరువులు, కొల్లేరు మధ్యలో చిన్న చిన్న లంక గ్రామాలు ఉంటాయి. వాళ్ళంతా కూడా మత్స్యకారులు. ఇక్కడ చేపల సాగు పైన, చేపల వేట పైన వాళ్ళందరూ కూడా ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఇంకా పెరిగినట్లయితే లేదా ఎగువ నుంచి వచ్చేటటువంటి నీరు ఏదైతే ఉందో బుడమేరు నుంచి, తమ్మిలేరు నుంచి, రామిలేరు నుంచి వచ్చేటటువంటి నీటి ప్రవాహం పెరిగితే కొల్లేరు మరొక అడుగు కనుక పెరిగినట్లయితే ఇక్కడ మొత్తం ఒక 40 గ్రామాల వరకు కూడా ముంపు బారిన పడేటటువంటి అవకాశం ఉంది. భారీ వర్షాలు కురిస్తే ఆ నీరు కూడా ఈ కొల్లేరులో చేరేటటువంటి అవకాశం ఉంది.
కొల్లేరు లంక గ్రామాలు ముంపు అంచున ఉన్నాయి. ఎగువన కురిసిన భారీ వర్షాలతో కొల్లేరుకు వరద నీరు చేరుతోంది. ఇప్పటికే రహదారుల మీద ప్రవహిస్తున్న కొల్లేరు నీరు పలు లంక గ్రామాల్లో ఆందోళన పుట్టిస్తోంది. వేసవి వస్తే ఎడారిని తలపించే కొల్లేరు ఇప్పుడు వరద ప్రవహిస్తూ ఉంది. కొల్లేరులో తాజా పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ మల్లికార్జున్ అందిస్తారు.
వస్తే ఎడారిని తలపించేటటువంటి కొల్లేరులో ఇప్పుడు వరద ప్రవాహం కొనసాగుతోంది. బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు నుంచి వస్తున్నటువంటి వరద నీరంతా కూడా కొల్లేరుకు చేరి అక్కడి నుంచి ఉప్పుటేరు ద్వారా సముద్రంలో కలుస్తోంది. ప్రస్తుతం కైకలూరు, ఏలూరు రోడ్డు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. దాని మీద కనీసం 3 నుంచి 4 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. వరద ఇంకా ఎక్కువైతే కొల్లేరు ప్రాంతంలోని సుమారు ఒక 40 లంక గ్రామాలకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో ఈ మధ్య ఇటీవల కాలంలో కూడా కొల్లేరుకి ఈ స్థాయిలో నీరు ఎప్పుడూ రాలేదు. ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, అలాగే బుడమేరు పోటెత్తడంతో ఆ నీరంతా కూడా ఇక్కడికి చేరి ప్రస్తుతం ముంపు పరిస్థితి కనిపిస్తోంది. కొల్లేరు మొత్తం కూడా ఇప్పుడు మొత్తం కూడా నిండిపోయినటువంటి పరిస్థితి. ఆ నీరు రహదారులపై నుంచి ప్రవహిస్తుంది. మనతో మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారు. బాబు, ఇంత వరద వచ్చి ఎంతకాలం అయి ఉంటుంది? మీరు ఎప్పుడు చూసారు?
వరద అంటే 5-6 సంవత్సరాలు అవుతుంది, అప్పుడు రాలేదు. ఈ సంవత్సరం మాత్రం బాగా తీవ్రంగా ఉంది. గ్రామాలు కళ్ళకూరు కానీ ఇవి కానీ అవి కానీ బాగా మునిగిపోయి ఉన్నాయి. రహదారి లేదు, కైకలూరుకి ఏలూరుకి లేదు, దారి ఆగిపోయింది.
అంటే ఇళ్లలో ఎక్కడి వరకు వస్తాయి నీళ్ళు? వస్తుంటాయా మొత్తం ఇంత పెరిగితే?
గుమ్మాల్లోకి వచ్చేసినాయండి నీళ్ళు. పెనమాలంకంటే కళ్ళకూరు అంటే ఇవి ఏంటి వచ్చేసి బాగా ఇబ్బంది పడుతున్నారు. నాయకులు అన్నవాళ్ళు వచ్చి చూసుకుని లేదు మరి.
కొంత అంటే లోపలికి వెళ్ళడానికి మరి దారి ఉంటుందా? మరి లోపలికి వెళ్ళడానికి కూడా
లేదండి, దారి లేదండి, దారి లేదండి. పెనమాలంకి వెళ్తాకేంటి, ఇటేంటి, ఆగినవీళ్ళకేంటి దారి లేదండి. కళ్ళకూరుకేంటి, ఇటేంటి, ఈ గ్రామాలు పేడు చిన్నపాడు అంటే ఇవేంటి చిన్న చిన్న గ్రామాలు.
మొత్తం చుట్టూ చేపల చెరువులే ఉంటాయి కదా, వాటి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది మొత్తం కూడా?
నీళ్ళంటే లాగట్లేదండి, లాగుతుంటే వెళ్తూ ఉంటుందండి నీరు స్టాక్ అయిపోయి ఆగిపోయి ఇబ్బందులు పడుతున్నారు. అదే ప్రయాణం
మొత్తం ఎన్ని వేల ఎకరాలు ఉంటాయి? చేపల చెరువుల్లోకి వచ్చేసేటటువంటి పరిస్థితి ఉందా ఇప్పుడు?
మీరు చెప్పండి, మొత్తం ఎన్ని చోట్ల చేపల చెరువులోకి నీళ్ళు వచ్చాయి?
చేపల చెరువులు, రొయ్యల చెరువులు చాలా వరకు మునిగిపోయినాయి సార్. చాలా వరకు అంటే దగ్గర దగ్గర మా ఊర్లోనే, మా పక్కన మా పెనుమాక వీటిలోనే దగ్గర దగ్గర చాలా 1000 ఎకరం దాకా మునిగిపోయింది. ఇటు కలుకూరు ఇవన్నీ చాలా వరకు మునిగిపోయినాయి సార్. రొయ్యల చెరువులు చాలా, చేపల చెరువులు వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
కొల్లేరు వరద పెరగడంతో ఇటు చేపల చెరువుల్లోకి నీళ్లు ప్రవేశించడం, అలాగే లంక గ్రామాల్లో ఇప్పటి వరకు అయితే గుమ్మాల వరకు కూడా నీళ్లు వచ్చినాయి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. కానీ ఆ గ్రామాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు. ఎందుకంటే పడవల సదుపాయం అటువంటివి ఏమీ ఉండవు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా చేపల వేట పైన ఆధారపడి ఎక్కువ మంది ఇక్కడ జీవిస్తూ ఉంటారు. చిన్న చిన్న దోణి లాంటి పడవలు మాత్రమే వేటకు ఉపయోగిస్తారు. వాటి ద్వారా రవాణా చేయడం అనేది కొంత సాధ్యం కాని పని. కొల్లేరు నీరు తగ్గితే, ఎగువ నుంచి వచ్చేటటువంటి బుడమేరు, తమ్మిలేరు నీరు తగ్గితే ఇక్కడ కొల్లేరులో కూడా నీరు తగ్గేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే గత కొన్నేళ్లుగా ఇటువంటి పరిస్థితిని చూడలేదని స్థానికులు చెబుతున్నారు.
బుడమేరుకు వరద పెరగడంతో కొల్లేరు పరిసర గ్రామాల్లోకి వరద నీరు చేరింది. కైకలూరు నియోజకవర్గంలోని కొత్తపేట గ్రామంలోకి భారీగా నీళ్లొచ్చాయి. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో బాధితుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. వరద నీటిలో పాములు, పురుగులు వస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు.
బుడమేరకు వరద ఉధృతి పెరిగిన నేపథ్యంలో కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కైకలూరు, ఇతర ప్రాంతాల్లోని కొన్ని కాలనీల్లోకి, ఇళ్లలోకి కూడా మోకాల్లోతు నీళ్లు అయితే వచ్చినాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కైకలూరులో ఉన్నటువంటి కొత్తపేట ప్రాంతంలో గత 2 రోజులుగా కూడా ఇదే విధమైన పరిస్థితి. ఇళ్లలోకి నీళ్లు వచ్చేసిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా బయటికి రాలేని పరిస్థితి, ఇళ్లలోంచి నీళ్లు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి అయితే ప్రస్తుతం కైకలూరులో ఉన్నటువంటి కొత్తపేట ప్రాంతంలో మనకు కనపడుతుంది. వీళ్ళందరూ కూడా గత 2 రోజులుగా ఇదే బుడమేరు వరద నీటిలో చిక్కుకున్న పరిస్థితి. ఏంటండి, ఎప్పుడు వచ్చినాయి నీళ్లు, ఏమన్నా సాయం ఉంది?
4-5 రోజుల నుంచి ఇవే నీళ్ళండి, బాగా ఫుల్గా వచ్చేస్తున్నాయి. పాములు గట్ట వస్తున్నాయి. పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. కొంచెం ఈ నీళ్ళు వెళ్ళేటట్టు చేయండి అండి. అదే చూడండి.
చూడొచ్చు ఒకసారి ఇంట్లో కూడా చూస్తే మొత్తం 2 అడుగుల పైన నీళ్ళన్నీ కూడా ప్రస్తుతం వచ్చేసిన పరిస్థితి కూడా ఉంది. పూర్తి స్థాయిలో ఈ వరద నీళ్లు వెనక్కి తగ్గే పరిస్థితి అయితే ఎక్కడ కనపట్లేదు. గత 2-3 రోజుల నుండి ఇదే విధమైన పరిస్థితి అయితే ఈ కైకలూరు పరిసర ప్రాంతాల్లోని కొన్ని లోతట్టు ప్రాంతాల్లో అయితే ఉంది. స్పష్టంగా కూడా కనపడతా ఉన్న నేపథ్యంలో ఈ వరద నీరు తగ్గితే గాని ఇతర పనులు చేసుకోలేని పరిస్థితి. మొత్తం ఇల్లంతా కూడా ఈ బుడమేరు నీళ్లు కూడా వచ్చిన నేపథ్యంలో కనీసం వంట చేసుకుని భోజనం చేయడానికి కూడా లేని పరిస్థితి. అదేవిధంగా ఈ ముంపు ఇంకా తగ్గే పరిస్థితులు కూడా అక్కడ కనపట్లేదు. ఎందుకంటే ఎగువ నుంచి ఇంకా వరద నీరు వస్తానే ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఈ బుడమేరు వరద నీరు వచ్చిన ఇళ్లలోనే ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ సామాన్లు ఇవన్నీ కూడా వదిలి వెళ్ళలేని పరిస్థితి. అలానే ఎవరు కూడా ఇటువైపు రావట్లేదని కూడా కొంత చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ 2-3 రోజులు పరిస్థితితో పాటు ఇంకా మరో 2 రోజులు కూడా ఇదే విధమైన పరిస్థితి అయితే మనకి ఈ కొల్లేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాల్లో ఉండే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి కొంత చర్యలు చేపట్టాలని చెప్పి అయితే ఈ వీళ్ళందరూ కూడా కోరుతున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఇంకో 2 రోజుల్లో కూడా వరద ఉధృతి మరింత ఎక్కువగా వస్తుందని కూడా చెప్తున్న నేపథ్యంలో అదే కొనసాగితే కనుక పూర్తి స్థాయిలో మళ్ళీ ఈ ఇంకా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నివాసాలు కూడా జలమయమయ్యే అవకాశాలు కొల్లేరు పరిసర ప్రాంతాలైన కైకలూరులో అయితే మనకు స్పష్టంగా కనబడతా ఉంది.
కొల్లేరుకు వరద ప్రవాహం పెరగడంతో భారీ ఎత్తున గుర్రపు డెక్క కొట్టుకొస్తోంది. దీంతో గుర్రపు డెక్కను తొలగించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. బుల్డోజర్లతో తొలగింపు పనులు వేగవంతం చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ మల్లికార్జున అందిస్తారు.
కొల్లేరు సరస్సు ఎరుపెక్కింది. బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు నుంచి వస్తున్నటువంటి వరద నీరు కారణంగా ఎప్పుడూ నల్లటి నీటితో స్వచ్ఛంగా కనిపించేటటువంటి కొల్లేరు ఎరుపెక్కింది. మొత్తం మనం చూడొచ్చు, కొల్లేరులో చాలా భాగం ఇక్కడి నుంచి వ్యూ ద్వారా కనిపిస్తూ ఉంటుంది. లక్షలాది ఎకరాల్లో ఉన్నటువంటి ఈ కొల్లేరు ఇప్పుడు వరద నీరు భారీగా రావడంతో చాలా సంవత్సరాల తర్వాత 1990, 2000 సంవత్సరంలో ఈ స్థాయిలో వరద వచ్చింది అనేటటువంటి విషయాన్ని స్థానికులు చెబుతున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే స్థాయిలో వరద రావడంతో కొల్లేరంతా ఎరుపెక్కినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దేశ విదేశాల నుంచి తరలి వచ్చేటటువంటి పక్షులకి కూడా ఇక్కడ ఈ నీరు బాగా ఉపయోగకరంగా మారేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మత్స్య సంపద కూడా బాగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ నీరంతా కూడా భారీ ఎత్తున చేరుతున్నటువంటి వరద నీరుని కిందికి ఉప్పుటేరికి పంపించేందుకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. కొన్ని చోట్ల గుర్రపు డెక్క తూడు అనేది ఎక్కువగా పేరుకుపోవడంతో దాన్ని భారీగా తొలగించేటందుకు ఆ ఫొక్లైనర్ల ద్వారా ఇక్కడ వాటిని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ తూడు కనుక ఇలాగే నిలబడిపోయి ఉంటే ఎగువ నుంచి వచ్చేటటువంటి నీరు అలాగే ఉండిపోయి ఆ లోతట్టు ప్రాంతాలు జలమయమవుతాయి. అలాగే నీరు అక్కడ ముంపు కూడా ఎక్కువ అవుతుంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం రెండు భారీ బుల్డోజర్ల ద్వారా ఇక్కడి నుంచి ఆ తూడుని అలాగే గుర్రపు డెక్కని తరలించేటటువంటి పనులు ముమ్మరం చేశారు. ఇంకా ఎగువ నుంచి కూడా ఈ చెత్తా చెదారం ఏదైతే ఉందో అదంతా కూడా భారీగా కొల్లేరుకు కొట్టుకు వచ్చి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వంతెనలకు అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో స్థానికుల సాయం తీసుకుని ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఆ కొల్లేరులో ఉన్నటువంటి ఈ తూడును తొలగించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడి నుంచి నీరు నేరుగా ఉప్పుటేరుకు చేరుకుని అక్కడి నుంచి సముద్రంలో కలుస్తుంది. ఈ ప్రవాహానికి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మొత్తానికి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరొక 3 రోజుల పాటు వరద ప్రభావం కొనసాగేటటువంటి అవకాశం ఉంది. మళ్ళీ బుడమేరికి వరద పెరిగి తమ్మిలేరుకి వరద పెరిగినట్లయితే ఇంకా కొల్లేరుకి ఇంకా వరద నీరు వచ్చి చేరేటటువంటి అవకాశం ఉంది. దీంతో లంక గ్రామాలపైన ఆ ప్రభావం పడేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఏలూరు నుంచి కైకలూరుకి రహదారికి రాకపోకలు నిలిచిపోయినటువంటి నేపథ్యంలో మరిన్ని ఈ నీటిని త్వరగా దిగువకు వెళ్లే విధంగా అధికార యంత్రాంగం అయితే చర్యలు చేపట్టింది.
కొల్లేరుకు బుడమేరు వరద పెరిగింది. ఏలూరు నుంచి పెదగళ్లగాడు మీదుగా కైకలూరు, భీమవరం, నర్సాపురం వెళ్లే ప్రధాన రహదారి నీట మునిగింది. దీంతో రెండు వైపులా వాహనాల రాకపోకలను పూర్తి స్థాయిలో పోలీసులు నిలిపివేశారు. లారీలను, ట్రాక్టర్లను మాత్రమే అనుమతినిస్తున్నారు. దీంతో ఆయా ప్రాంతాలకు వెళ్లాల్సిన జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించిన మోర్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు.
కొల్లేరుకి బుడమేరు వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ప్రధాన మార్గాలన్నీ కూడా బుడమేరుతో నిండిన పరిస్థితి, రాకపోకలు కొనసాగించలేని పరిస్థితి. కేవలం లారీల వంటి భారీ వాహనాలను మాత్రమే ప్రస్తుతం కొల్లేరు నుంచి ఏలూరు వైపు వెళ్లే ఈ మార్గాల్లోకి అయితే అనుమతిస్తున్న పరిస్థితి మనం విజువల్స్లో చూడొచ్చు. పూర్తి స్థాయిలో పెదడ్లగాడి నుంచి ఏలూరులోకి వచ్చే ఈ ప్రధాన రహదారి మొత్తం కూడా జలమయమైన పరిస్థితి కూడా ఉంది. నిన్న సాయంత్రం నుంచి ఇదే పరిస్థితి ఉంది. నిన్న ఉన్న నీటి మట్టం కంటే ఇవాళ మరొక 5 మీటర్ల వరకు నీటి మట్టం కూడా పెరిగిన నేపథ్యంలో వాహనాలన్నింటినీ కూడా ఏలూరు వైపు నుంచి ఇటు కైకలూరు కానీ, నర్సాపురం కానీ, భీమవరం వైపు వెళ్ళే అన్ని వాహనాలని కూడా ప్రస్తుతం అధికారులు రెండు వైపులా కూడా నిలిపివేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో రాకపోకలు పూర్తి స్థాయిలో స్తంభించిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనపడుతుంది. జాతీయ రహదారి మీద బుడమేరు ఉప్పొంగి ప్రవహిస్తున్న విజువల్స్, దానిలో భారీ వాహనాలు, ఒక్క ట్రాక్టర్లు, అదేవిధంగా ఈ లారీల వంటి వాహనాలు మాత్రమే అనుమతిస్తూ ఉన్నారు. ఎందుకంటే చిన్న వాహనాలు, కార్లు వంటివి, టూ వీలర్స్ వంటి వాటిని అనుమతిస్తే అవి వరవడికి, బుడమేరు వరవడికి కొల్లేరులో కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరినీ కూడా ప్రస్తుతం ఈ హైవే మీద ఈ ప్రధాన రహదారి మీద రాకపోకలు నిలిపివేస్తూ కూడా ఆదేశాలు కూడా ఇచ్చారు. ఒకవైపున బుడమేరుకు వరద 8,000 క్యూసెక్కులు వస్తూ ఉంది. అదంతా కూడా నేరుగా సముద్రంలోకి ఇక్కడ నుంచే వెళ్ళి కలుస్తుంది. కాబట్టి ఈ వరద ఉధృతి తగ్గే వరకు ఈ రాకపోకలను నిలిపివేస్తూ అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. రెండు వైపులా కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి మొత్తం వాహనాల రాకపోకలను నిలిపివేయడంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర్కొంటా ఉన్నారు. అందరికీ ఈ రాకపోకలకు సంబంధించి ఇంకా వరద ఉధృతి ఉంది కాబట్టి మీరు ఆ రాకపోకలను వేరే మార్గాల మీదుగా ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్ళాలని కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఏలూరు నుంచి కైకలూరు వెళ్లే ఈ ప్రధాన రహదారి మొత్తం కూడా జల దిగ్బంధనంలో అయితే ప్రస్తుతం నెలకొని ఉంది. అదేవిధంగా ఇది ఈ సాయంత్రానికి మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా అధికారులకి సమాచారం కూడా అందిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇక్కడ పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేసి రాకపోకల మీద ఒక నియంత్రణ అయితే తీసుకొచ్చారు. మరోవైపు లంక గ్రామాలకు కూడా ఎవరూ వెళ్లకుండా బోటు సాయంతో వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు 3.29 మీటర్ల నీటి మట్టం కొల్లేరులో కొనసాగుతూ ఉంది. ఇది 5కు వెళ్తే కనుక ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి లంక గ్రామాలు కూడా నీట మునిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి కొంత ఆందోళనకరమైన వాతావరణం కొల్లేరు లంక గ్రామాలు అయితే ప్రస్తుతం నెలకొంది.
ఎగువ నుంచి భారీగా వస్తున్న వరదలతో లంక గ్రామాలను వరద నీరు చుట్టుముట్టడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. మరో అడుగు వరద పెరిగితే వేలాది ఇళ్లు నీట మునిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే వరదలతో పాములు, విషపురుగులు సంచారం పెరిగింది. దీంతో ఇళ్లను ఖాళీ చేసేందుకు ముంపు గ్రామాల ప్రజలు సిద్ధమవుతున్నారు. కొల్లేరు లంక గ్రామాల్లో తాజా పరిస్థితిపై మోర్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మల్లికార్జున్ అందిస్తారు.
బుడమేరు, తమ్మిలేరు, రామిలేరుకి వచ్చి పడుతున్నటువంటి వరదంతా కూడా కొల్లేరుకు చేరుతోంది. దీంతో ఆ లంక గ్రామాల పరిస్థితి నిజంగా ఏదో సామెత చెప్పినట్టుగా కొంప కొల్లేరు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం కొల్లేరుకి వరద ప్రవాహం పెరగడంతో ఇళ్లను ముంచెత్తుతున్నటువంటి పరిస్థితి. ఈ పాములు అలాగే విష పురుగులు కూడా ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. వరద పెరగడంతో అవన్నీ కూడా ఇళ్లలోకి చేరి వాళ్ళకి కొంత భయాందోళన కలిగిస్తుంది. పెద్దవాళ్ళు పిల్లలతోటి ఇక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మనతో మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారని చెప్పండి, గతంలో ఎప్పుడు వచ్చింది వరద, ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చేటటువంటి అవకాశం ఉందని మీకు ఏమైనా అధికారులు చెప్పారా?
గతంలో కంటే ఎక్కువ వచ్చిందండి ములక. ఇది పైనుంచి వచ్చిన వరద ప్రవాహం వల్ల ఒక్కసారిగా పెరిగిపోయింది. దీంతో మేము అనేక ఇబ్బందులు పడుతున్నామండి. మాకు ఎక్కడికి వెళ్ళాలన్నా రాకపోకలు లేవు, వెళ్ళనెత్తలేదండి మమ్మల్ని కూడా ఎట్టును ఇళ్లలోనే ఉండవలసిన పరిస్థితి మాకు ఇప్పుడు ఉందండి.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా ఒక్కొక్క అడుగు పెరుగుతూ లోపలికి వస్తుంది కదా. గతంలో ఎక్కడి వరకు వచ్చింది, ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారం ఎక్కడి వరకు వస్తుంది అనుకుంటున్నారు?
గతంలోకైతే మాకు ఇళ్లలోకి వరకు వచ్చేది కాదండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే దాదాపు ఒక అడుగు పెరిగితే ఇళ్లలోకి వచ్చే విధానంలో ఉందండి వాటర్. ఇంకా గంట గంటకు పెరుగుతూనే ఉందండి.
ఇది పరిస్థితి. లంక గతంలో ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం కొంత వరద వరకు వచ్చింది, కానీ ఇప్పుడు అంతకు మించి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది అనేటటువంటి విషయాన్ని వీళ్ళు స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా లంక గ్రామాల్లో చిక్కుకున్నటువంటి వాళ్ళు బయటకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే వరద ప్రవాహం పెరిగితే వీళ్ళు ఎక్కడికక్కడ మళ్ళీ ఇబ్బందులు పడతారనేటటువంటి ఉద్దేశం. ప్రస్తుతం ఆ కొల్లేరులో వరద తీవ్రత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో లంక గ్రామాల్లో పరిస్థితి ఈ రకంగా ఉంది.
బుడమేరు వరద ఉధృతితో కొల్లేరు లంక గ్రామాల వాసులు బిక్కుబిక్కుమంటున్నారు. ప్రతి ఏడాది వరద పెరిగినప్పుడు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బోటు ద్వారా మాత్రమే వరద సమయంలో రాకపోకలు సాగించాల్సిన దుస్థితిలో ఉన్నామంటున్న కొల్లేరు లంక గ్రామస్తులతో మా correspondent Srikanth face to face.
బుడమేరుకి పెద్ద ఎత్తున వరద ఉధృతి ఉన్న నేపథ్యంలో ఆ ప్రభావం అంతా కూడా కొల్లేరు వరద మట్టం పెరగటానికి, నీటి మట్టం పెరగటం మీద అయితే స్పష్టంగా ప్రభావం కనపడుతుంది. ప్రస్తుతం మనం ఆటవాక పక్షుల కేంద్రం దగ్గర కూడా ఉన్నాం. చూడొచ్చు విజువల్స్ లో మన కనుచూపు మేరలో కనపడుతున్నదంతా కూడా కొల్లేరు ప్రాంతం. ఇదంతా కూడా సాధారణ రోజుల్లో 2.40 మీటర్ల నీటి మట్టం మాత్రమే ఉంటుంది. కానీ ప్రస్తుతం వర్షాలు, అదేవిధంగా ఎగువ బుడమేరు నుంచి వస్తున్న వరద నీటి కారణంగా అయితే నీటి మట్టం కూడా ప్రస్తుతం 29 మీటర్లకు కూడా చేరుకుంది. నిన్న 3.24 మీటర్లు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో 2 అడుగుల మేర కూడా నీటి మట్టం పెరిగిన నేపథ్యంలో లంక గ్రామాలు, కొల్లేరు పరిసర ప్రాంతాల్లో 44 లంక గ్రామాలు ఉంటాయి. వాటికి సంబంధించిన 5 గ్రామాలకు సంబంధించి కూడా ప్రస్తుతం రాకపోకలు నిలిచిపోయి రోడ్లన్నీ కూడా కొల్లేరు నీట మునిగిన నేపథ్యంలో కేవలం స్క్రీన్ మీద కూడా మనం చూడొచ్చు, బోట్ల ద్వారా మాత్రమే లంక గ్రామస్తులందరూ కూడా రాకపోకలు కొనసాగిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక ఎగువ నుంచి వస్తున్న వరద ఉధృతికి సంబంధించి కూడా నీటి మట్టం 3.50 మీటర్లకు దాటితే కనుక ఉన్న అన్ని గ్రామాల్లో కూడా నీళ్లు వచ్చే ప్రమాదం ఉందనే ఆందోళన అయితే ప్రస్తుతం కొల్లేరు ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే గ్రామస్తులు ఉన్నారంటే వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఇక్కడ ఒక బోటును ఏర్పాటు చేసి వాళ్ళ నిత్యం రాకపోకలకి నీటి మట్టం తగ్గే అవకాశం ఉన్న వరకు కూడా ఈ బోటు ద్వారా రాకపోకలు కొనసాగించడానికి అయితే కొన్ని ఏర్పాట్లు చేసింది. మరోవైపు ఎగువ నుంచి బుడమేరు నీరు కూడా పెరుగుతుందని ఒక సమాచారం కూడా ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంత ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఏలూరు నుంచి కైకలూరు వెళ్లే రహదారి మీదుగా కూడా నీళ్లు ప్రవహిస్తున్న నేపథ్యంలో ఆ రాకపోకలు కూడా నిలిచిపోయాయి. పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వీళ్ళందరినీ వెళ్లాలని కూడా ఇప్పటికే చెప్తున్నారు. ఈ వరద ఉధృతి పెరగటం వల్ల కొల్లేరు నీటి మట్టం పెరుగుతున్న నేపథ్యంలో చుట్టుపక్కల ఉన్నటువంటి లంక గ్రామాల్లో ఉన్న చేపల చెరువుల వ్యాపారులు కూడా పూర్తి స్థాయిలో ఆందోళన ఉన్నారు. ఇవి ఈ చెరువులకు కూడా ఇబ్బంది కాబట్టి వాటికి ఏం చేయాలని చెరువుల చుట్టూ కూడా వలలను కూడా కట్టేస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరోవైపు పినమాక లంక, నందిగామ లంక వంటి గ్రామాలకు కూడా ప్రస్తుతం రాకపోకలు స్తంభించిన నేపథ్యంలో ఎక్కడ వరద ఉధృతి, కొల్లేరుకు సంబంధించి వరద ఉధృతి ఎక్కడైతే ఉందో ఆ గ్రామాల్లో రాకపోకలను పూర్తి స్థాయిలో నిలిపివేసి వాళ్ళకి అత్యవసర సేవలను అందించడానికి బోట్లను అయితే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇవాళ సాయంత్రానికి వరద ఉధృతి తగ్గితే కనుక వీళ్ళందరూ సాధారణ స్థాయి స్థితికి అయితే వెళ్ళొచ్చు జీవనానికి. లేకపోతే వరద ఉధృతి పెరిగితే వీళ్ళందరినీ బోట్ల ద్వారా అయితే బయటకు తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం సిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే కొల్లేరు దగ్గర ఉంది.